నమస్తే, welcome to our channel. YCP అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన సొంత నేతలే గుస్సుమంటున్నారట. మరి ఎందుకని చూస్తే ఆయన మాట తీరు అసలు బాగుండట్లేదని చెప్పి, అసలు విమర్శలు కూడా అసలు సరిగ్గా చేయట్లేదని చెప్పి, అసలు విమర్శలు హేతుబద్ధంగా లేదని చెప్పి సొంత నేతలే ఆయన పైన అసంతృప్తిగా ఉన్నారని పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఏ విషయంలో అసంతృప్తిగా ఉన్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులకు కూడా.
జగన్మోహన్ రెడ్డి గారు టైం ఉన్నప్పుడు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం పైన, కూటమి పైన, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేస్తూ ఉంటారు. అయితే ఈ విమర్శల విషయంలోనూ మరీ ముఖ్యంగా ఈ తుఫాను సమయంలోనూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన సొంత నేతలే, క్యాడర్తో సహా సొంత నాయకులు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, అసలు వైసీపీ అధ్యక్ష పదవికి జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ కాదని అయితే అని కొందరు నేతలు అంటున్నారండి సార్. ఏంటి వీళ్ళ అభిప్రాయం? వీళ్ళు ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం వెనకాల కారణం ఏమై ఉంటుంది? మీ అభిప్రాయం ఏంటి?
ఎప్పుడైనా అమ్మా ఎవరికైనా ఒక సైనికుడు చేతిలో, మన చేతిలో కత్తి ఉందంటే అది ఎదుటి వాళ్ళని సంహరించడానికి వాడాలి. మన చేతిలో కత్తి మనకు వాడుకోవటం తెలియక మన మెడే తెగ్గొట్టుకుంటే అతను యుద్ధంలో గెలవగలుగుతాడా? యుద్ధం చేయగలుగుతాడా? అసలు కత్తి పట్టుకోవటానికి అర్హత ఉందా అనుకోవాలా? సేమ్ ఇవాళ తను చేతిలో ఏ కత్తి వచ్చినా అది తను మెడ తెగ్గోసుకోవటానికి ఉపయోగపడుతుంది తప్ప ప్రత్యర్థుల మీద కానీ దాడికి ఆయన ఉపయోగించుకోలేకపోతున్నాడు. వ్యూహం అనేది లేదు. అసలు ఆయనకి ఏ సందర్భాన్ని ఎలా వాడుకోవాలని కూడా తెలియకుండా ప్రతి అవకాశాన్ని ఆత్మహత్యకి ఉపయోగించుకునే విధంగా ఉంది. అందువల్ల క్యాడర్ కూడా డిమోరలైజ్ అయిపోయింది. వాళ్ళకు ఒక నైతిక బలం దొరకటం లేదు. ప్రజల్లోకి ఏ అంశం పట్టుకుని ఇవాళ మనం వెళ్ళాలి? 16 నెలలు అయిపోయినప్పటికీ కూడా ఎన్నికలు అయ్యి ఏదైనా ఒక కూటమి ప్రభుత్వంలో ఫలానా వైఫల్యం ఉంది, మేము గతంలో ఇలా చేశాము, బాగా చేశాము చెప్పుకుని వెళ్ళటానికి ఒక సందర్భం లేకుండా చేశాడు. మా తల ఎత్తుకోలేని పరిస్థితి వస్తుంది. ఆయన వచ్చి చేసే విమర్శ కూడా అది తిరిగి బూమరాంగ్ అయ్యి సొంత పార్టీకి నష్టం కలిగిస్తుంది, ప్రజల్లో మా పరపతిని దెబ్బతీస్తుంది. అసలు ఇతను రాజకీయాలకి పనికొస్తాడా రాడా అనే చర్చ ప్రజల్లో జరుగుతుంది అనేది ఇవాళ వైసీపీ కార్యకర్తలు ఇప్పుడు వరకే అంతర్మదనంగా పడ్డారు. మొన్న ఈ తుఫాను సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇది జరిగింది, ఒక మానవ తప్పిదం అని తుఫాన్ని అన్నాడంటేనే అసలు ఆయనకున్న పరిపక్వత ఎంతది, ప్రతి అంశాన్ని తను సొంత రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకోవటానికి చేస్తున్న ప్రయత్నం అనేది బహిరంగంగా వెల్లడైంది. తుఫాన్లు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కొత్త కాదు. దాదాపు ప్రతి రెండేళ్లకి ఒక పెద్ద తుఫాన్ వస్తుంది, లేదు ప్రతి సందర్భంలోనూ ఏదో ఒక తుఫాన్ అయితే వాయుగుండం కొంచెం ఉధృతం అవటం, ప్రాంతం దాటటం ఎన్ని ఇవి ఒరిస్సాకి కానీ, ఆంధ్రప్రదేశ్కి కానీ, బెంగాల్కి కానీ, గుజరాత్కి కానీ ఏవైతే కోస్తా ప్రాంతంలో ఉంటాయో కేరళ, ఇవన్నీ కూడా ఫేస్ చేస్తాయి ప్రకృతి వైపరీత్యాలు. అది ఎదుర్కోవటానికి ప్రభుత్వాలు అనేక ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నాయి. సపోజ్ హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయానికి వచ్చారు, ఇక హుద్హుద్ తుఫాన్ లాంటి ఎప్పుడైనా రావచ్చు, ఇక పైనుండే కరెంటు వ్యవస్థని మనం అండర్ గ్రౌండ్కి పంపించేస్తే ప్రతిసారి స్తంభాలు పడిపోవటం, అంతరాయం కలగటం, ప్రజలు ఇబ్బంది పడటం అనేది ఉండదనేది. అట్లాగే ఇంకోటి కొన్నిసార్ల ఎట్లాగంటే కరెంటు స్తంభాలు పడిపోతాయి అనేది ఒక అనుభవం చిక్కింది కాబట్టి ముందే కరెంటు స్తంభాలు స్టాక్ పెట్టేస్తున్నారు. ఎక్కడికక్కడ పడిపోవటం ఆలస్యం, వెంటనే ఇన్స్టాలేషన్ చేసేస్తున్నారు. తర్వాత గతంలో చెట్లు పడిపోయి ట్రాఫిక్ ఆగిపోయే సందర్భాలు ఉంది, ఇప్పుడు ఎక్కడికక్కడ సంచార ట్రీ కటింగ్ యూనిట్స్ పెట్టేస్తున్నారు. చెట్టు పట్టం ఆలస్యం వెళ్ళటం, పవర్ రంపాలతో కోసేసి ముందు లైన్ క్లియర్ చేస్తున్నారు రోడ్లు. అట్లా ప్రతిదీ కూడా వ్యవస్థలో ఆధునీకరణ చేసుకుంటా ముందుకెళ్తుంటే అది ఆయన ఎక్కడో బెంగళూరులో కూర్చుని తుఫాను కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చింది, చంద్రబాబు వల్ల ఆయన వచ్చిన 16 నెలల్లో 16 తుఫాన్లు వచ్చినాయి, లేకపోతే ఆయన వచ్చిన ఒక నెలలోనే 36 రాజకీయ హత్యలు జరిగినాయి అంటే తాపత్రయం. తను లేకపోతే కనుక ఇక ఈ ఆంధ్రప్రదేశ్ కొనసాగకూడదు, ఆంధ్రప్రదేశ్లో మరో ప్రభుత్వం ఉండకూడదు, ఉంటే నేనుండాలి, లేదంటే ఇక ఆ ప్రభుత్వాన్ని అబాస్పాలు చేసి లేకపోతే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఏదో ఒక ఫిర్యాదులు చేసి రద్దు చేయమని అడిగే స్థితికి వెళ్ళాడు ఆయన. అప్పుడు వితిన్ 1 మంత్లో అక్కడ వాళ్ళకి కూటమిలో భాగస్వామి తెలుగుదేశం కూడా కాబట్టి అడిగారు వాళ్ళు ఆ 36 హత్యలు రాజకీయ హత్యల లిస్ట్ ఏంటని. అట్లాగే నేషనల్ మీడియా కూడా అడిగేటప్పటికి తెల్లముఖం వేయాల్సి వచ్చింది. అప్పుడే వెంటనే రియాక్షన్ వచ్చింది వైఎస్ఆర్సీపీలో, జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ వ్యూహం లేదు, అనవసరంగా కేంద్ర ప్రభుత్వం ముందు అబాస్పాలయ్యాడు, కేంద్ర జాతీయ స్థాయిలో ప్రెస్ ముందు కూడా అబాస్పాలయ్యాడని. ఇటువంటి అపరిపక్వతమైనటువంటి నిర్ణయాలు చేయటం, పార్టీని సరైన దిశా నిర్దేశం ఇవ్వగలేకపోవటం, నాయకత్వ లక్షణాలు లేని అపరిపక్వతమైన మాటలు మాట్లాడటం వలన ప్రజల్లో ఈ పార్టీ పట్ల వీళ్ళకి గుణపాఠం రాలేదు. మేము కిందసారి 151 సీట్లు ఇచ్చి ఎంతో బాధ్యతగా పరిపాలించమంటే ప్రజల సొమ్ము దోసుకోవటానికి ఉపయోగించుకున్నాడు, ప్రజలను వేధించడానికి ఉపయోగించుకున్నాడు అధికారాన్ని. మళ్ళీ 11 సీట్లు ఇస్తే కూడా కనీసం అసెంబ్లీలోకి వెళ్ళి బాధ్యతతో ప్రజల సమస్యలు ఎత్తకుండా తను చెడింది కోతి వనవల్లా చెరిసిందని తను వెళ్ళకపోయినా కనీసం మిగిలిన 10 మందినైనా పంపి అసెంబ్లీలో ప్రజా సమస్యలు ప్రస్తావించకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. తర్వాత ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు తను ఒక ప్రతిపక్ష నాయకుడిగా లేకపోతే ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్రంలో ఉండి నిర్మాణాత్మకమైన విమర్శలు చేయొచ్చు, నిర్మాణాత్మకమైన సూచనలు కూడా చేయొచ్చు. అంతేగాని అసలు అక్కడ ఇక్కడ లేకుండా తను ఎక్కడో విలాసాల్లో కాలం గడుపుతా వచ్చి ఇదేదో పార్ట్ టైం అన్నట్టు అవతల పార్టీ మీద విమర్శలు చేసేస్తే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆ సమాజంలో లేరా? వాళ్ళు చూడటం లేదా? వైఎస్ఆర్సీపీ ఓటేసిన వ్యక్తులు మొన్న ఉదువు తుఫాన్లో పునరావాస కేంద్రాల్లో లేరా? వాళ్ళకి భోజనాలు అన్నీ కూడా చక్కగా పెట్టారని చెప్పారు కదా.
మీరన్నట్టుగా వైసీపీ క్యాడరే కాకుండా వైసీపీ నేతలు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి ఏదంటే దానికి జై కొట్టే నేతలలో కూడా అసంతృప్తి కలగడానికి కారణం ఏంటంటారు?
అదేనమ్మా, ఇప్పుడు వైసీపీ నేతలు కూడా ఆ సమాజంలో కూడా ఉన్నారు కదా, వాళ్ళు చూస్తున్నారు కదా గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేయగలిగారు, ఏం చేయలేకపోయారు, ఈ ప్రభుత్వంలో ఎంత పునరావాస కేంద్రాలను కూడా ఒక క్రమశిక్షణతోనూ నడిపారు, చక్కటి సదుపాయాలు కల్పించారు, ఎప్పటికప్పుడు వాళ్ళకి ఎవరన్నా ఒక్కళ్ళన్నా ఫుడ్ మాకు పెట్టలేదు, టైంకి అందలేదని ఎవరన్నా చెప్పారా? మాకు ఇళ్ల దగ్గర ఎట్టా చూశారో అంత ప్రేమగా చూసుకున్నారు. అది ఆత్మీయత ఉండాలి. ఏదో తెచ్చేసి ఫీడింగ్ అక్కడ పడేసామని కాదు. తర్వాత పసిబిడ్డలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంత పాలు కావాలి, ఏం మందులు కావాలి, వైద్య శిబిరాలు, డాక్టర్లు, నర్సులు, ఇట్లా ప్రతిదీ కూడా వాళ్ళకి అంత సదుపాయాలు కల్పించడం. వెంటనే మళ్ళీ తర్వాత అక్కడ 3000 రూపాయల రిలీఫ్ వెంటనే డబ్బులు కూడా ఇచ్చారు. తర్వాత వరదలు తగ్గగానే ఇళ్లల్లోకి కావాల్సిన సదుపాయాలన్నింటినీ కూడా వాళ్ళు ఇల్లు లేబుల్ అంటే ఉండటానికి అవకాశం ఉండే విధంగా వాటిని మళ్ళీ పునరుద్ధరించారు. రోడ్లని, నివాస ప్రాంతాలని, ఇళ్ళని. అది ప్రభుత్వం అంటే అట్లా ప్రతి ఒక పెద్ద తండ్రి ఎలా చేస్తాడో అలా చేయాలి. అంతేగాని బాధ్యత తక్కువగా వచ్చి విమర్శలు ఇచ్చి వెళ్ళిపోతుంటే ప్రజలేమో మన వాళ్ళ కార్యకర్తలు కూడా పునరావాస కేంద్రాల్లో బాగా జరిగిందని చెబుతున్నప్పుడు నాయకులకు కూడా మొహమేముంది? గతంలో మనం చేయలేని పనులు ఈ ప్రభుత్వం చేసినప్పుడు కనీసం మౌనంగా ఉండమంటున్నారు. నువ్వేం అనొద్దు, ఓకే, ఒకవేళ అభినందించి 10 సార్లు అభినందించి ఒకసారి విమర్శిస్తే దానికి విలువ ఉంటుంది. అంతేగాని అన్నిటికీ ఎంత మంచి పని చేసినా నువ్వు విమర్శిస్తున్నావు అంటే ఒక కవి కాలేని వ్యక్తి విమర్శకుడు అవుతాడని, నువ్వు మంచి పరిపాలనా దక్షుడు కాలేకపోయావు కాబట్టి విమర్శకుడుగా మిగిలిపోయావు. ఏదైనా తప్పు పట్టడమే నీ వృత్తి తప్ప మంచిని చూస్తానికి కళ్ళు లేవు. ఈ పరిస్థితిలో నాయకులను అడిగావు. ఇప్పుడు నాయకుల్లో కూడా ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే నాయకులకు కూడా మరి ఫేస్ ఉండాలి కదా. ఇప్పుడు ప్రజలు అడుగుతారు, ఏమయ్యా మీ నాయకుడు కనపడ్డు వినపడ్డు, ఎక్కడో బెంగళూరులో ఉంటాడు, మళ్ళీ వచ్చి పైగా ఇట్లాంటి విమర్శలు చేస్తున్నాడు, ఆయన టైంలో ఏం చేశారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టైంలో ప్రజలందరూ కూడా బాధితులు కాబట్టే కదా ఆయనకు అంత ఓటమి ఇచ్చారు. ఇప్పుడు మద్యం అనేది దిగువ మధ్యతరగతి, మధ్యతరగతిలో ప్రజలు, పేద ప్రజల రక్తమే వీళ్ళు పీల్చింది. షర్మిల కూడా చెప్పింది, వాళ్ళ పార్టీ నాయకులు చెప్పారు, కాసు మహేష్ రెడ్డి చెప్పాడు, ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పాడు, ఎవరు చెప్పలేదు. తర్వాత వెంకటరమణారెడ్డి కూడా చెప్పాడు, మా మద్య నిషేధం, మద్య విధానమే మమ్మల్ని ముంచేసిందని. అంటే జనాల్ని దోసుకునే పద్ధతే నీకు తప్ప ప్రజలకి మేలు జరుగుతున్నప్పుడు వచ్చి ఓకే మేలు జరిగింది, అసలు నువ్వు ఇక్కడ ఎందుకు ఉండలేదు, విజయవాడలో ఉండొచ్చు కదా. అప్పుడు విజయవాడ అప్పుడు కూడా దాన్ని కూడా Chandrababu Naidu గారు వదిలాడు ఆ నీళ్ళన్నింటినీ విజయవాడ మీదకని చెప్పాడు.
అవును సార్, బుడమేరు.
బుడమేరు వాగు, అసలు బుడమేరు వాగు గురించి ఆయనకు తెలియదు. అక్కడ ఏ లాకులు ఉంటాయని, ఆ లాకుల్ని సిటీ మీదకు వదిలాడని. అంటే ఆయనకి ఒక అవగాహన లేకుండా నిందించడమే ఒక ధ్యేయంగా పెట్టుకునే మనుషులకి ఇట్టాగా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద కార్యకర్తల్లో వ్యతిరేకత రావటం అనేది ఎప్పుడో జరిగింది. అందుకే ఆయన ప్రజల్లోకి వెళ్తామని ప్రతి కార్యక్రమం పెట్టుకుని ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు నాయకులు కూడా కొన్నాళ్ళ పాటు ఇక మౌనంగా ఉంటేనన్నా అసలు మనం ఈ ప్రభుత్వం ఏదైనా తప్పు జరిగిన తర్వాత మనం విమర్శించాలి తప్ప, ప్రభుత్వం మంచి పనులు చేస్తున్నాడు మనం విమర్శిస్తే ప్రజలకు మనం ఏం చేసినట్టు? మేలు చేసినట్ట, కీడు చేసినట్ట? అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిప్రాయం. షర్మిల గారు కూడా అదే చెప్పింది కదా, నీకు ప్రజలు 11 సీట్లు ఇచ్చారు అంటే ఆ బాధ్యత నువ్వు నెరవేర్చకుండా ఎందుకు పారిపోతున్నావు, అసెంబ్లీకి వెళ్లకుండా, నువ్వు చేసిన తప్పులు నీ అక్కడ ప్రస్తావనకు వస్తాయనే భయం అని చెల్లి చెబుతుంది, ప్రజలు చెబుతున్నారు, నాయకులు కూడా అదే అభిప్రాయానికి వచ్చారు. కాబట్టి ఒక విఫలమైన వ్యక్తిగా తన ముఖం ఆంధ్రప్రదేశ్లో చూపించడానికి నా ముఖం చెల్లదు అనే ఉద్దేశంతోనే ఆయన అసెంబ్లీకి దూరం దూరంగా గడుపుతున్నాడు. రాష్ట్రానికి దూరంగా వెళ్ళిపోయి యలహంక ప్యాలెస్లోనూ ఇంకెక్కడో గడపడానికి ఆయన ఇష్టపడుతున్నాడు తప్ప, లేకపోతే యూరప్ వెళ్ళటం, ఏదో ఒక ట్రిప్పు, దానికేమి అది వెళ్ళాలంటే కూడా కోర్టులకి పర్మిషన్లు తీసుకోవాల్సిన పరిస్థితి. మొన్న కోర్టులకు కూడా సరైన ఫోన్ నెంబర్ ఇవ్వలేదనేది కూడా వివాదం వచ్చింది. దాంతో మళ్ళీ ఎక్కడ బెయిల్ రద్దు అవుతుందేమో, ఈ ఇష్యూ బయటకు వస్తుందని ముందుకు జరిపి వచ్చేసాడు. ఎప్పుడు కూడా తను పోస్ట్పోన్ చేసుకునేవాడు, తీసుకున్న టైం కన్నా ఎక్కువ రోజులు. కానీ ఈసారి తీసుకున్న టైం కన్నా ముందు వచ్చేసాడు. ఎందుకంటే ఇక్కడ ఒక లోపం ఉంది, ఇది బయటకు వచ్చిందంటే ఒకసారి అరెస్ట్ వారెంట్లు కూడా ఇష్యూ అవుతాయి. ఎందుకంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించబట్టి 11 స్థానాలకు వచ్చింది, కోర్టులను తప్పుదోవ పట్టిస్తే అరెస్ట్ వారెంట్ వస్తుంది. అందులో విదేశాల్లో ఉన్నప్పుడు ఆ రెడ్ కార్నర్ ఈ నోటీస్ ఇష్యూ చేస్తారు. ఇలాంటివి వచ్చి ఇంకా పరువు పోద్దన్న భయానికి ముందుగా వచ్చాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు యాతావాత ఆయన తెలుసుకోవాల్సింది ఏంటంటే విమర్శించడం కూడా ఎప్పుడు విమర్శించాలి, ఎట్లా విమర్శించాలనే బేసిక్స్ నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి వ్యాఖ్యలు, చేసేటువంటి విమర్శలు సమయానికి అనుగుణంగా చేయాలని, ఇలా ఆయనకి ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తే సొంత నేతలే అబాసు పాలవుతున్నామంటూ గగ్గోలు పెట్టే అవకాశాలు ఏర్పడతాయని ఇప్పుడు అదే పరిస్థితి ఏర్పడిందని చెప్పి దుర్గాకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.